శ్రీకాళహస్తి మహాత్మా గాంధీజీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును జీరామ్జీగా మార్చడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలపై ఏటా వేల కోట్ల భారం పడనుందని సిపిఎం శ్రీకాళహస్తి ప్రాంతీయ కార్యదర్శి గంధం మణి తెలిపారు. మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీరామ్జీకి వ్యతిరేకంగా బుధవారం స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద సిపిఎం శ్రేణులు నిరసన తెలిపాయి. మోదీ ప్రభుత్వం అమలు పరుస్తున్న నల్ల చట్టాలతో కార్మిక, కర్షక, పేద వర్గాల ఉపాధి ప్రమాదంలో పడిందని తెలిపారు. పేదల సంక్షేమాన్ని రాష్ట్రాలకు వదిలి కేంద్రం పారిపోయే ఎత్తుగడలో ఇదొక భాగమని మణి విమర్శించారు. ఫలితంగా ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయిన పలు రాష్ట్రాలు ఉపాధి భారాన్ని మోయలేక జీరామ్జీకి రామ్ రామ్ పాడే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఏపీకి ఏటా 6,000 కోట్ల భారం పడనుందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్రం వెంటనే జీరామ్జీకిపై వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంగేరి పుల్లయ్య, గురవయ్య, కుమార్, ఈశ్వరయ్య, గురునాథం, రాజా, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము గత పార్లమెంటు సమావేశంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే విధంగా దాన్ని రద్దు చేయడానికి ప్రయత్నిస్తూ విబిజీ రామ్జీ అనే పేరుతో ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం యొక్క ఉద్దేశము కాంట్రాక్టర్లకి కడుపు నింపే విధంగా గ్రామీణ పేదరికాన్ని వాళ్ళ యొక్క శ్రమను గుర్తించకుండా వారు పొట్టగొట్టే విధంగా ఉంది. ముఖ్యంగా గతంలో కేంద్ర ప్రభుత్వము ఈ చట్టానికి పనుల కోసము 90% నిధులు రాష్ట్రాలకి కేటాయించేది. ఈ కొత్తగా తెచ్చినటువంటి విబిజీ రామ్జీ పథకంలో 40% నిధుల్ని రాష్ట్రాలే భరించాలని చెప్పేసి స్పష్టంగా ఉంది. ఈ విధానం అవలంబిస్తే రాష్ట్రాలు ఇప్పుడే అప్పుల్లో ఉన్నాయి. ఈ పథకానికి సుమారుగా సంవత్సరానికి 6,000 కోట్ల రూపాయలు కేటాయించాల్సి వస్తుంది. అప్పుల్లో ఉండే రాష్ట్రాల నెత్తిన ఇది మరో పిడుగ్గా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క విబిజీ రామ్జీ బిల్లుని రద్దు చేసి పాత మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలని, గ్రామీణ పేదల్ని కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఇక్కడ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి ఈ చట్టాన్ని వెంటనే కొనసాగించాలని, విబిజీ రామ్జీ పథకాన్ని రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.